అహంకార పండితుడు. విక్రమాదిత్యుడు బేతాళుడిని చెట్టు నుండి దించి తన ప్రయాణాన్ని ప్రారంభించగానే బేతాళుడు మళ్లీ తన కథను చెప్పడం మొదలుపెట్టాడు. బేతాళుణ్ణి ఆ తాంత్రికుడి వద్దకు తీసుకువెళ్లాలనే అతని పట్టుదల తన చెట్టు ఎక్కిన ప్రతిసారీ పెరుగుతోంది. రాజు లొంగిపోతాడని బేతాళుడు ఎదురుచూస్తున్నాడు, కాని అది చాలా కాలం వరకు జరగలేదు. బేతాళుడు విక్రమాదిత్యుడికి చెప్పిన తదుపరి కథ ఒక రైతు కుమారుడు గొప్ప కవిగా ఎదగడం గురించి. అనగనగా రాంపూర్ అనే గ్రామంలో పేద రైతుకు శ్రీచరణ్ అనే కుమారుడు పుట్టాడు. అతని తండ్రి తన పొలాల్లో ధాన్యాలు పెంచే కళను అతనికి నేర్పించడానికి ఎంత ప్రయత్నించినా శ్రీచరణ్ ఆసక్తి తత్వశాస్త్రం మరియు కవిత్వం వైపు ఉండేది. స్థానిక పాఠశాల గురువు శ్రీచరణ్ ప్రతిభను గుర్తించి అతన్ని విద్యావంతునిగా తీర్చిదిద్దే బాధ్యత తనపై వేసుకున్నాడు. శ్రీచరణ్ చాలా తెలివైనవాడు. విద్యార్థులు సాధారణంగా నేర్చుకోవడానికి 10 సంవత్సరాలు తీసుకునేది అతను 3 సంవత్సరాలలో సాధించాడు. ఇది అతని గురువును ఆకట్టుకుంది. ఇంత తెలివైన విద్యార్థి తదుపరి చదువుల కోసం నగరానికి వెళ్లాలని అతను సూచించాడు. కాని శ్రీచరణ్ తండ్రి తన కొడుకును తదుపరి చదువుల కోసం నగరానికి పంపే స్తోమత లేకపోవడం వల్ల శ్రీచరణ్ గ్రామంలోనే ఉండి కవితలు మరియు పాటలు రాయడం కొనసాగించాడు. ఒకరోజు ప్రసిద్ధ కవి గ్రామం గుండా వెళుతుండగా పాఠశాల గురువు ఆ అవకాశాన్ని వినియోగించి తన ప్రియ శిష్యుడిని పరిచయం చేశాడు. శ్రీచరణ్ రాసిన కవితలు ఆ కవికి ఎంతో నచ్చాయి. అతను చెప్పాడు, నీకు అసాధారణ ప్రతిభ ఉంది. నువ్వు మహాపండితుడు మహానంద్ వద్ద కవిత్వాన్ని నేర్చుకోవాలి. అదృష్టముంటే రాజ్యసభలోనూ పరిచయం చేస్తాడు అని చెప్పాడు. ఇది తెలుసుకుని శ్రీచరణ్ ఉత్సాహపడ్డాడు. తన గ్రామంలో కిషన్ చంద్ అనే చాలా ధనవంతుడైన భూస్వామి పండిత్ మహానంద్కు దూరపు బంధువని అతను తెలుసుకున్నాడు. అతని దగ్గరకు వెళ్లి సిఫారసు లేఖ కోరాడు. కిషన్ చంద్ ఒక దయగల వ్యక్తి మరియు శ్రీచరణ్ ప్రతిభ గురించి అతనికి తెలుసు. అయితే అతను చెప్పాడు, నాయనా, నన్ను క్షమించు. పండిత్ మహానంద్ సూత్రాలకు కట్టుబడిన వ్యక్తి. నువ్వు ఒక సిఫారసు లేఖతో అతని వద్దకు వెళితే అతను నీ ముఖం కూడా చూడకుండా నిన్ను తిప్పి పంపుతాడు. అందువల్ల నా లేఖకు బదులుగా నీ ఉత్తమ రచనలలో కొన్నింటిని నీతో తీసుకుని వెళ్ళి అతన్ని ఆకట్టుకోవడానికి ప్రయత్నించు. అవి అతనికి నచ్చితే అతను తప్పకుండా నిన్ను తన విద్యార్థిగా స్వీకరిస్తాడు అని చెప్పాడు. పండిత్ మహానందును ఆకట్టుకోవడం సులభం కాదని శ్రీచరణ్కు అర్థమైంది. అతను ఇంటికి తిరిగి వెళ్లి ఆ పండితుడిని ఆకర్షించేలా ఏదైనా రాయడానికి కూర్చున్నాడు. చివరకు శ్రీకృష్ణుడిపై శ్రీకృష్ణ లీలామృతం అనే కావ్యం రాశాడు. శుభముహూర్తంలో పండితుని ఇంటికి బయలుదేరాడు. అతను ఆ పండితుని ఇంటికి చేరుకున్నప్పుడు ఆ పండితుడు ఒక కాగితంతో తన ఇంటి మెట్ల మీద కూర్చుని ఉండడం చూశాడు. ఒక విద్యార్థి అతని పాదాల వద్ద శ్రద్ధగా వింటున్నాడు కూర్చున్నాడు. శ్రీచరణ్ వారి సంభాషణ వినాలని నిర్ణయించుకున్నాడు. పండిత్ మహానంద్ ఆ రచనను విమర్శిస్తున్నాడు మరియు అతను చాలా కఠినంగా ఉన్నాడు. అందులో వ్యాకరణ దోషాలు ఉన్నాయని, ఛందస్సు తప్పుగా ఉందని, వర్ణన అర్థం లేనిదని అతను అన్నాడు.
ఆ విద్యార్థి ఏడుస్తున్నట్లు అనిపించింది. అతను ఒక కొత్త కవిలాగా అనిపించాడు. శ్రీచరణ్ తన్ను తాను నిగ్రహించుకోలేకపోయాడు. అతను ఆ గొప్ప వ్యక్తికి నమస్కరించి, ఒక పద్మం బురదలో పెరిగినప్పటికీ మనం దాని అందాన్ని మొదట మెచ్చుకోవాలి అన్నాడు. శ్రీచరణ్ ఉద్దేశం, ఒక విమర్శకుడు ఒక కవితలోని తప్పులను విమర్శించే ముందు దాని అందాన్ని మొదట మెచ్చుకోవాలి అని అర్థం. పండిత్ మహానంద్కు కోపం వచ్చింది. నన్ను అడ్డుకోవడానికి నీకెంత ధైర్యం? నాతో ఇలా మాట్లాడడానికి నువ్వెవరని అనుకుంటున్నావు? నీకు నాకంటే ఎక్కువ తెలుసా అని అన్నాడు. శ్రీచరణ్ తాను అతని మార్గదర్శనం కోసమే వచ్చాడని సున్నితంగా చెప్పాడు. అతను పండిత్ మహానంద్ విద్యార్థిగా ఉండాలని కోరుకున్నాడు. ఆ పండితుడు కోపంగా ఉన్నాడు. అతను శ్రీచరణ్ కోరికను నెరవేర్చడానికి నిరాకరించాడు. పాపం శ్రీచరణ్ బరువైన హృదయంతో తిరిగి వెళ్లవలసి వచ్చింది. అతను తన గ్రామానికి చేరుకున్నప్పుడు అతను నేరుగా కిషన్ చంద్ వద్దకు వెళ్లి శ్రీకృష్ణ లీలామృతం అతనికి ఇచ్చాడు. నాకిది ఇక వద్దు, ఆ పండితుడు నన్ను తిరస్కరించాడు అని బాధగా చెప్పాడు. కిషన్ చంద్ ఆ అబ్బాయిని ఉత్సాహపరచడానికి తన వంతు ప్రయత్నించినా అది వృధా అయింది. కొన్ని రోజుల తర్వాత పండిత్ మహానంద్ నుంచి కిషన్ చంద్కు ఒక లేఖ వచ్చింది. అందులో, శ్రీకృష్ణ లీలామృతం అనే రచనతో ఒక బాలుడు నా దగ్గరకు వచ్చాడు. అతని గురించి వివరాలు చెప్పండి అని వ్రాసి ఉంది. కిషన్ చంద్ ఆ రచనను పంపగా పండిత్ మహానంద్ స్వయంగా శ్రీచరణ్కు లేఖ రాశాడు. నేను ఆనందంగా నిన్ను శిష్యుడిగా స్వీకరిస్తాను అని. ఈ వార్త విని శ్రీచరణ్ హర్షంతో ఉప్పొంగాడు. కాలక్రమంలో గురువు ఆశీర్వాదంతో ప్రసిద్ధ కవిగా ఎదిగాడు. చివరకు తన గురువు ద్వారా రాజసభలోనూ పరిచయమయ్యాడు.
బేతాళుడు విక్రమార్కుణ్ణి అడిగాడు. మహానంద పండితుడు మొదట అంత అహంకారిగా ఉండి చివరికి ఎందుకు శ్రీచరణ్ను శిష్యుడిగా స్వీకరించాడు? విక్రమార్కుడు జవాబిచ్చాడు. మహానంద గొప్ప పండితుడు. విద్యార్థి తప్పులను చూపించడం ద్వారానే వారు మెరుగుపడతారని అతనికి తెలుసు. ఆ రోజు శిష్యుడిని తిట్టడం కూడా అతని మేలు కోసమే. అయితే శ్రీచరణ్ రచన నిజంగా అద్భుతమైనది. తన ప్రతిభను పండితుడు నిర్లక్ష్యం చెయ్యలేడు. శ్రీచరణ్ నిజమైన శిష్యుడిగా మారటానికి అర్హుడు అని గ్రహించాడు. విక్రముని జవాబు విని బేతాళుడు ముచ్చటపడి, నీ సమాధానం సరైనదే అని నవ్వుతూ మళ్ళీ చెట్టుకి ఎగిరిపోయాడు.